వావ్. రిషి, ఓ తల్లి, ఆద్యమ్మ తీయకు. నీదే వేసుకున్నదా? అయ్యో, అదేగాడు. అయ్యో, ఏంది రిషి అటు తిరిగినావు? అటు తిరిగినావేంది? నీ అన్నమా? నీ అద్దని చెప్తా, ఇటు తిరుగు. బాగుందా కర్రీ? బాగుందా? తింటున్నావా? స్కూల్కి వెళ్ళొచ్చినావా? వ్యాన్లో వచ్చినావా? డాడీ తీసుకొచ్చిండా? వ్యాన్లోనే వచ్చినావా? డాడీ తీసుకురాలేదా? ఎందుకు? అయ్యో, డాడీ పసరా తీసుకుపోతా అని స్కూల్లో దింపుతాడా నిన్ను? ఏ పొద్దున ఏం చెప్పిండు నీకేం? ఏం స్కూల్లో దింపేసిండా? ప్రేయర్కి అందినావా? ప్రేయర్లో నుంచున్నావా? Very good. Daddy మధ్యలో పంపించిండా? మటనా? ఏంటిది అటు నాన్న? ఏంటి డాడీ? ఏ చెప్పు మళ్ళీ ఒకసారి అను. ఆహా, మధ్యలో పంపించి నిన్ను చూసిండా? ఆహా, ట్రైనా? ఆహా, అవునా? మరి మేడం ఏమన్నది? ఏమనలేదా? ఏం తినుండ్రి, సగం అన్నం కింద సగం అన్నం కడుపులో. నువ్వు తిను తల్లి, అన్నయ్య తింటాడు, నువ్వు తిను. మిట్టు తల్లి నువ్వు తినరా, అన్నయ్యలకు తినబెట్టకు తల్లి, నువ్వు అన్నయ్యలకు తినబెట్టకు, నువ్వు తిను. చెల్లమ్మ భయపడుతుంది, అరవకండి. నువ్వు తిను తల్లి, గిన్నె తీసుకో. చికెన్ లవర్ రిషి బాబు కదా. కింద ఎత్తందా? అద్దు తల్లి, నీ గిన్నె తీసుకో, నీ గిన్నె తీసుకో, నీ గిన్నె పట్టుకో. ఒక పీస్ అటు వేయరా నీ చెల్లమ్మకు.
ఇటు తిరగండి, ఇటు తిరగండి. అయ్యో, చెల్లమ్మ తీసుకుంటానా, ఇద్దరు అటు పోతారా? చెల్లమ్మ పెద్దగా అయినాక మీకు ఒక్క పీస్ కూడా ఇయ్యది చూడండి. అమ్మా, ఏ చెల్లమ్మని తీసుకోకని చెప్తే ఇటు తిరుగు నానా. రిషి, ఇటు తిరుగు. మంచి నువ్వు కటింగ్ మంచిగా చేయించుకున్నావు తెలుసా? స్టైల్ కటింగ్. ఏం కటింగ్ అది? డీజే కటింగా? వామ్మో, ఎవరు చెప్పింది నీకు? నువ్వే చెప్పినవా? ఇటు తిరిగి చెప్పవా మరి? హాయ్ ఫ్రెండ్, సబ్స్క్రైబ్ చేసుకోమనవా? ఇక నువ్వు డాన్స్ ఎట్లా చేస్తావు చెప్పు. ఇటు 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 చూడు, ఇటు చూడు, ఇటు చూడు. రిషి మంచోడు. రిషి బాబు, ఇవాళ ఏం చేసినావు స్కూల్లో? అమ్మో అమ్మో అమ్మో. కోపం వచ్చిందా? వస్తుంది నీకు. ఇటు చూడు. అబ్బా, ఓ స్టైలు. నీకు కటింగ్ మంచిగా చేయనే చేయలేదు వాడు. చూపి మరి. ఇటు తిరిగితే కనబడుతుంది, నాకు కనబడట్లేదు. ఓకే. వా రిషి, నీ కటింగ్ చాలా బా. నీకు మళ్ళీ జలుబు అవుతుంది కానీ నీకు జ్వరం వస్తుందా రిషి? అవునా? తినని చెల్లమ్మని తినని నాన్న. మీరు ఉన్నప్పుడు తింటానని వేస్తే మీరు తిననిస్తలేరు. అద్దమ్మా, పిల్లేదిరా? పిల్లేది? పోయిందా? పోయిందా అటు? కుక్క ఏది? కుక్క?
బయట.
పిల్లి వచ్చిందా? పిల్లి పిల్లి వచ్చిందా? పెరుగు తింటావా నాన్న రిషి? పెరుగు ఎగ్గుదేనా మరి? ఎగ్గు తింటావా నువ్వు మిట్టు?
ఎగ్గు తింటా.
పెరుగు వద్దా? రిషి, చికెన్ అయిపోయింది అనుకున్నావు కదా? ఓ రిషి, యాపిల్ జెల్ ఎట్లున్నది? బాగుందా?
యాపిల్, యాపిల్.
బాగుందా యాపిల్ జెల్?
యాపిల్ అంటున్నా నేను.
నువ్వు యాపిల్ అంటున్నావా స్కూల్లోనా? నా డాడీ ఏమంటావు నువ్వు చెప్పు నాకు.
Apple, apple.
స్కూల్లో పొద్దున్న నుంచి ఏం చేసినావు చెప్పు. బయట తిరుగు.
చేసిన.
నుంచి ఏడుస్తానువా నువ్వు? ఎందుకు మరి? ఎందుకు ఏడుస్తాను? ఏడుపు ఎందుకు వస్తుంది నీకు? ఎందుకు ఏడుపు వస్తుంది? స్కూల్లో టీవీ చూస్తానవా?
యా.
అట్లా ఏడుస్తానవా? ఏమైంది రిషి?